నమస్కారం. బివిడి ప్రసాదరావు రవ్వలు వినండి.
బివిడి ప్రసాదరావు తెలుగుశబ్దాలు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ ఛానల్ లింక్ని మీ వాళ్ళకి షేర్ చేయండి ప్లీజ్.
సబ్స్క్రైబ్ పై క్లిక్ are touch చేయండి. తర్వాత బెల్ మార్క్పై క్లిక్ are touch చేయండి.
అయ్యయ్యో, నేడు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం, కానీ నేడు కరోనా అతలాకుతలంతో కుతకుతలాడిపోతున్నాము, ఎన్నో పండగలకు దూరమైపోతున్నాము, ఎన్నెన్నో సంతోషాలను అంది పుచ్చుకోలేకపోతున్నాము. అయినా అధైర్యపడవద్దు, అతడును తప్పక అనుసరిద్దాము, ప్రపంచ ఆరోగ్యాన్ని పునరిద్దాము. ఇంతకీ అతడు ఏం చేశాడు? అతడు నోటి, ముక్కు తుంపరలకు ఆమడ దూరంలో నిలిచాడు, మహమ్మారి కరోనా ఆసరాని తుంచాడు, కరోనాని అణగ తొక్కతున్న వారిపై పడే ఒత్తిడిని తగ్గించాడు, అకాల మృత్యువుని జయించాడు.
దయచేసి ఈ వీడియోని మరోసారి వీక్షించండి.
వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.